ఈ మల్లిగాడు ఏం రాసుకొచ్చింది చూడుర్రి. Mega family political reentry, Rajya Sabha సభకు చిరంజీవి, రాష్ట్రపతి కోటాలో నామినేట్. మరోవైపు ఏపీ మంత్రివర్గంలోకి నాగబాబు, ఇప్పటికే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం. ఊహించని విధంగా మెగాస్టార్ రాజకీయాల్లోకి, మెగా బ్రదర్స్ చక్రం తిప్పేనా, బీసీలను క్యాచ్ చేసుకునేందుకు BJP స్కెచ్, సంక్రాంతి లోపు రాజ్యసభ ఖాళీల భర్తీ. అరే ఈడియట్ ఫెలో, పవన్ కళ్యాణ్, చిరంజీవి, నాగబాబు అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ దేని కిందకి వస్తారా? బీసీల కిందకి వస్తారా? ముద్రగడ పద్మనాభం ఎందుకోసం ఫైట్ చేస్తున్నాడు తెలుసా? వీళ్ళు ఓసీలు కాదురా, ఓసీలు కదా వీళ్ళు. Jani master BC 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 అని ఒర్రుతాను. జానీ మాస్టర్ ముస్లిం, ముస్లింలు కూడా బీసీల కిందకే వస్తారు మామూలుగా. జానీ మాస్టర్ బీసీ అయిందట, అల్లు అర్జున్ ఓసీ అయిందట. మళ్ళా ఇదే అల్లు అర్జున్ క్యాస్ట్కు సంబంధించిన చిరంజీవి, నాగబాబు, పవన్ కళ్యాణ్ ఏమో బీసీ అయినలాట. వీళ్ళ కథలు చూడు, వీళ్ళ లంగా రాతలు చూడు. బీసీలను క్యాచ్ చేసుకునేందుకు BJP స్కెచ్. వీళ్ళు ముగ్గురు బీసీలు ఎట్లయితారు? ఇదే అల్లు అరవింద్ గారి చెల్లెని చేసుకున్న చిరంజీవి బీసీ ఎట్లయితాడు, ఆయన ఓసీ ఎట్లయితాడు? వీళ్ళు కాపులే, వీళ్ళు పెదకాపులు. అల్లు అర్జున్ గారు కూడా పెదకాపు, అల్లు అరవింద్ గారు కూడా పెదకాపు, వాళ్ళ తండ్రి అల్లు రామలింగ కూడా పెదకాపు. వాళ్ళు పెదకాపులే, వీళ్ళు పెదకాపులే. వాళ్ళు ఓసీల కిందనే ఉన్నారు, వీళ్ళు ఓసీల కిందనే ఉన్నారు. వీళ్ళు ఎట్లా బీసీలే అయితే ఎట్లా అవుతారు? అల్లు అర్జున్ ఎట్లా ఓసీ అవుతాడు? ఇప్పుడు ఏందట, ఇప్పుడు చిరంజీవి గారు రీఎంట్రీ ఇస్తున్నారట రాజకీయాల్లోకి. చిరంజీవి గారు రీఎంట్రీ ఇస్తే ఒరిగేదేమున్నది చిరంజీవి గారితో? చిరంజీవి గారి పనితనం పనిచేయదని రాజకీయాల్లో అర్థమైపోయింది. 2009లోనే చిరంజీవి గారు పొలిటికల్గా ఎంత మగధీరుడో అర్థమైపోయింది. ఇక ఇప్పుడు నాగబాబు గారు మొత్తం చక్రం తిప్పుతారా? ఇట్లా చక్రం, భూచక్రం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాగబాబు చెప్తే 175కు 175 వస్తాయా? చిరంజీవి చెప్తే 175కు 175 వస్తాయా? పవన్ కళ్యాణ్ అంటే చాలా కొంచెం తెలివైన స్కెచ్ చేసింది ఈసారి పవన్ కళ్యాణ్. ఈ విషయంలో ఒప్పుకోవచ్చు. మన పాచికలు ఆంధ్రప్రదేశ్లో పారటట్లేవు. మనం సెక్యులర్వాది అన్నా ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మలేదు. ఆఖరికి మనలో ఉన్న కులతత్వాన్ని బయటకు తీసి కాపులంతా విడిపోయి ఉన్నారు, అసలు కాపులకు బుద్ధి లేదని మనం ఒర్రినా కాపులు మనతోటి రాలేదు. ఆఖరికి మతవాదాన్ని ఎత్తుకొని BJP దగ్గరికి కాళ్ళ దగ్గరికి పోతేనన్నా మనకు కలిసి వస్తుందేమో అనుకొని ఓ స్కెచ్ చేసిండు. ఆ స్కెచ్ సూపర్ సక్సెస్ అయింది. మోడీ గారి దగ్గరికి పోయి, అయ్యా నాకు మతం లేదని చెప్పినా కులం లేదని చెప్పినా ఎవ్వరు నమ్మలేదు నన్ను ఆంధ్రప్రదేశ్ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు. ఇక నాకు మతమే దిక్కయింది, మీతోటే కలిసి నడుస్తా, నువ్వు 2 పాసిపోయిన లడ్డూలు పంపిన మా ఆంధ్రప్రదేశ్ కానీ అప్పుడు నేను ఒర్రినా, కానీ నన్ను క్షమించు, నేను నీ దంటే పడతా అని మోడీ గారి దగ్గర సాగిలా పడి జర్రగా టీడీపీతోటి మీరు పొత్తు పెట్టుకోర్రి, నేను టీడీపీ, మీరు BJP, ముగ్గురం పొత్తు పెట్టుకుందాం. ఆ పొత్తులో భాగంగా మీరు ఎన్ని కానీ తీసుకుంటా, ఎక్కువ మాట్లాడను. ఎందుకంటే పోయినసారి 2 చోట్ల ఓడిపోయినా నేను. పోయినసారి 2 చోట్ల పోటీ చేస్తే 2 చోట్ల ఓడిపోయినా. ఈసారి అట్లా అయితే కానీ నా బతుకే ఆగమైపోయింది. అటు సినిమాలు చేసే పరిస్థితి లేదు, ఇటు రాజకీయాలు చేసే పరిస్థితి లేదు, జీరో అయిపోతానేమో అనుకొని పవన్ కళ్యాణ్ చేసిన స్కెచ్ సూపర్ సక్సెస్ అయింది. ఆడ 21 సీట్లు ఇస్తే 21 సీట్లు గెలిచింది. ఒకవేళ BJP తోటి పొత్తు లేకుండా, టీడీపీ తోటి పొత్తు లేకుండా పవన్ కళ్యాణ్ కనుక ఒంటరిగా బరిలోకి దిగితే మళ్ళా ఓడిపోయేటోడే. అక్కడ టీడీపీ క్యాడరు BJP కి ఉన్న చరిష్మతోటి, ఆయనకున్న హీరోగా ఆయనకున్న చరిష్మతోటి మూడు కలిసి వచ్చి బంపర్గా 21కి 21 గెలిచింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎంత పెద్ద లీడర్ అనేది రానున్న ఎన్నికలతో బయటపడుతుంది. ఇప్పుడు బయటపడది. అప్పుడు పొత్తుకు పోకుండా ఒక్కడే కనుక పోయి ఈ 25 సీట్లు నిలుపుకుంటే చాలు, వచ్చిన 25 సీట్లు 21 సీట్లు నిలుపుకుంటే చాలు. ఈయనకే దిక్కు లేదు, ఈయనే ఒంటరిగా లీడర్ అని నిరూపించుకోలేకపోయిండు. ఈయన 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 కాని ఆట ఆంధ్రప్రదేశ్ను చక్రం తిప్పుతారట, ఇట్లా భూచక్రం తిప్పినట్టు. ఈ ఇజ్జత్ కూడా వార్త రాసుకొచ్చిండు. చిరంజీవిది పొలిటికల్ మైండ్ అయినారా పాపం, ఆయన నెగ్గలేకనే టాటా బాయ్ బాయ్ చెప్పి చక్కగా వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఏందంటే ఇది నేను ఉప ముఖ్యమంత్రిని అయినా కాబట్టి నేను నా పంతాన్ని నెగ్గించుకోవాలని వాళ్ళ అన్ననేమో మంత్రిగా తీసుకుంటాను, రాష్ట్ర మంత్రిగా. వీళ్ళ అన్నకేమో BJP సహకారంతో అటు రాజ్యసభ సీటు ఇస్తాను. ఆ రాజ్యసభ సీటు వల్ల ప్రజలకు ఒరిగేదేంది? ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కొత్తగా ఒరిగేదేంది? ఈ ఏడాదికి ఒక సినిమా 2 సినిమాలు చేసుకుంటాడు, 10 కోట్లు 15 కోట్లు తీసుకుంటాడు ప్రస్తుతానికి. ఈ మధ్య 25 కోట్లు 30 కోట్లు అయినాయి ఆయన రెమ్యునేషన్. ఆ రెమ్యునేషన్తో పాటు రాజ్యసభ సభ్యుడిగా ఉంటే ఆ కంచెలో 2 లక్షలు 3 లక్షలు ఆ జీతం వస్తుంది. ఆయనకు వచ్చేది తప్పించి ప్రజలకు ఒరిగేదేమున్నది? ఇక ఇప్పుడు ఇక్కడనే కనుక ఇక్కడ కేసీఆర్, ఇక్కడ కేటీఆర్, ఇక్కడ హరీష్ రావు, లేకపోతే కవిత, సంతోష్ రావు కనబడితే ఇంకో ముగ్గురిని పెట్టుకోపోయిన వెలుమోళ్ళను, ఇంకో ముగ్గురు వెలుమోళ్ళకు సీట్లు ఇచ్చుకోపోయినావు. గింత కుటుంబ పాలనానే రాష్ట్రాన్ని మొత్తం కుటుంబం దోసుక తింటాందా అన్న పోదురా. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు అయినా అటు చూస్తే చంద్రబాబు నాయుడు కుటుంబంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అటు చూస్తే బాలకృష్ణ గారు, అటు చూస్తే పురంధేశ్వరి గారు, వాళ్ళు నలుగురు అయిపోయినా. మళ్ళీ వాళ్ళ చిన్న బాలకృష్ణ గారి చిన్న బిడ్డ భర్త కూడా ఆయన పొలిటికల్ లీడరేగా. అది కుటుంబ పార్టీ కాదా? ఇది కుటుంబ పార్టీ కాదా? ఇక్కడికి వచ్చే వరకు తెలివిగా బీసీలను సెన్సిటివ్ చేసి బీసీ అట, బీసీ స్కెచ్ చేస్తానట, బీసీ స్కెచ్ చెప్పనుకొని చంపుతారు. ఇటువంటి వార్తలు రాస్తే సిగ్గు తక్కువ వార్తలు.
గీన పొలిటికల్లో గీన ఇమేజ్ పనిచేస్తుందిరా? చిరంజీవి గారి ఇమేజ్ ఏమైనా పనిచేస్తుందా పొలిటికల్లో? సినీ ఇండస్ట్రీలో కూడా ఆయన ప్రభావం మెల్లమెల్లగా మెల్లమెల్లగా తగ్గిపోతుంది. ఏ 70 సంవత్సరాల దగ్గరకు వచ్చిండు. ఆయన సినిమాలు బంద్ పెట్టడం న్యాయం, లేదా ఇంకేదన్నా అమితాబ్ బచ్చన్ గారి లాగా, కమల్ హాసన్ గారి లాగా, లేకపోతే రజనీకాంత్ గారి లాగా ఏజ్కు తగ్గ పాత్రలు అయితే బెటర్. ఇంకా 70 సంవత్సరాలు వచ్చినా ఒక కొర్ర హీరోయిన్ పెట్టుకొని ఇంకా స్టెప్పులు ఎత్తాడు నేను స్టెప్పులు. ఈ స్టెప్పులు జనాలు చూస్తలేరా? వరుసగా వచ్చిన సినిమాలన్నీ ఫ్లాపేగా. ఇక నాగబాబు గారిది కూడా పనిచేస్తుంది ఆ మంత్రం. నాగబాబు గారు లీడరు, నాగబాబు గారి పని పనిచేస్తుంది ఆయన మంత్రం. ఈయనకొక్కనికి ఉన్నది ప్రస్తుతం ఇదేంటంటే మోడీ పక్కన ఉన్నాడు కాబట్టి నా ప్రభ వెలిగిపోతుంది. మోడీ కొంచెం పక్కగా జరిగితే నా ప్రభ ఏందో బయటపడుతుంది. అప్పుడు ఆయన లీడరా జీరోనా బయటపడుతుంది.